Hello food lovers, welcome to my channel. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ chicken dum biryani. చాలా ఫేమస్, చాలా ఈజీ, అందరు చాలా ఇష్టంగా తినేది. సండే స్పెషల్ అనగానే అందరు అనేది chicken biryani. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో అనేది కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. ఫస్ట్గా మనం ఒక 100 గ్రాముల ధనియాలు, 4 ఇలైచీలు, 4 లవంగాలు, ఒక జాపత్రి, స్టార్ పువ్వులు 2, దాల్చిన చెక్క ఒక ఇంచు, ఇవన్నీ మనం ఒక కడాయిలో తీసుకొని మీడియం ఫ్లేమ్లో మెల్లగా వేయించుకోవాలి. ఆ గుమగుమలు వస్తుంటాయి చూడండి మసాలాలు ఫ్రై చేసేటప్పుడు, ఆ వేరే లెవెల్ అబ్బా స్మెల్ మాత్రం. అలా అది మంచిగా ఫ్రై అయిన తర్వాత, అయ్యండి షాజీరా మర్చిపోయాను, షాజీరా కూడా వేసుకోండి. ఈ biryani మసాలాలో చూడండి ఎలా పొడి పొడిలాడుతుంది ధనియా. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకొని ఆ పొడిని మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 biryani ఆకులు, ఒక దాల్చిన చెక్క ఇంచిది, ఒక 4 ఇలాచీలు, 2 లవంగాలు, 4 మిరియాలు, ఒక స్టార్ పువ్వు, ఇవన్నీ తీసుకొని షాజీరా కొంచెం, ఇంకా ఏం మర్చిపోయాను నేను? అది బ్లాక్ది ఏదో ఉందండి, దాని పేరు నాకు తెలీదు. మీరు ఎవరికైనా తెలుసుంటే ఏమంటారు నాకు చెప్పండి. అది కూడా మీరు పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇలా మనం ఫస్ట్ చూపించిన పొడులన్నీ మసాలా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, 4 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఎందుకంటే మనం దీంట్లో పెరిగేస్తాము, ఇంకా నిమ్మకాయ రసం కూడా వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్దే వేసానండి, అప్పటికప్పుడు నూరిందే. ఇందాక మనం చూసాం కదండి, ఫ్రై చేసుకున్నాం కదా పొడులు అవి biryani మసాలా అని, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నిమ్మకాయ ఒకటి అర చెక్క తీసుకుని రసం వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా చికెన్కి పట్టేలాగా మంచిగా చేత్తో కలిపి మ్యారినేషన్కి ఉంచుకుందాం పక్కన. ఒక 100 గ్రాముల పెరుగు వేసి చికెన్లో అది కూడా కలిపేసుకుంటున్నాను. తీయటి పెరుగు అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పెరుగు తీసుకోకండి, తీయటి పెరుగు తీసుకోవాలి. దాన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్గా నానబెట్టిన బియ్యం ఉంది కదా, బాస్మతి బియ్యం, దానికి మనం ఉడికించుకుంటాం కాబట్టి దానికి నీళ్లు వేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి పొయ్యి ఈ పక్కన ఉంచుకున్న నీళ్ళల్లో దాంట్లో కొత్తిమీర, పుదీనా, ఇందాక ఫస్ట్ చూపించా కదా మసాలాలు, అవన్నీ వేసి పక్కన ఉంచుకోండి. అలాగే పొయ్యి వెలిగించి దాని మీద గిన్నె పెట్టుకొని నూనె వేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయలు మొత్తం వేయడానికి సరిపోయినంత. అరకిలో ఉల్లిపాయలు నిలువ కోసి తీసుకుని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేందుకు వేయించుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసాను. చూడండి ఆయిల్ హీట్ అయ్యింది. ఈ ఉల్లిపాయలు మొత్తం దాంట్లో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి చాలండి. ఇదే ఎక్కువ టైం తీసుకుంటుంది ఉల్లిపాయలు వేగడానికి. తర్వాత మొత్తం ప్రాసెస్ తొందరగానే అయిపోతుంది.
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఎవరైనా స్పెషల్ డేస్కి కానీ biryani ఎలా త్వరగా చేయాలనుకుంటే ఈ ప్రాసెస్ చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. మీ వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ చేయండి అని అడుగుతారు. తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది మాత్రం చెప్పడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చింది, తీసేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపించింది, తీసేసి పక్కన ఉంచుకొని ఇంకొంచెం 100 గ్రాములు ఆయిల్ తీసుకున్నాను, ఉంచాను దాంట్లో. దాంట్లో మనం ముందుగా నానబెట్టిన చికెను, 4 టమాటాలు, కొత్తిమీర, పుదీనా, వేయించుకున్న ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్కి కొంచెం పక్కన ఉంచుకున్నాను గార్నిష్కి. 100 గ్రాములు 100 గ్రాములు పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా మిక్సీ పట్టి దీంట్లో వేస్తున్నాను. ఇవన్నీ మ్యాగ్నేషన్ మంచిగా మళ్ళీ కలుపుకొని నిమ్మకాయ చెక్క, ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాను. నిమ్మకాయ గింజలు రాకుండా తీసి దీంట్లో రసం వేసుకున్నాను. ఇవన్నీ కలిపి కింద ఒక లేయర్ లాగా మంచిగా సెట్ చేయాలండి. ఇదిగోండి, దించేసిన తర్వాత ఈ ఇందాక చూపించాం కదా వాటరు, అవి పెట్టానండి. అవి నీళ్లు మరిగిన తర్వాత ఇందాక 1.5 కిలోల బాస్మతి రైస్ చెప్పాను కదా, అవి వేసుకున్నాను. ఆ బాస్మతి బియ్యం 80% కుక్ అయిన దాన్ని తీసి ఇదిగోండి పైన ఒక లేయర్లో వేసుకోవాలి. చికెన్ కింద ఒక లేయరు, దాని మీద రైస్ ఉన్నాయి కదా, అది ఒక లేయర్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దాని మీద కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం వేయించిన ఉల్లిపాయలు, కొంచెం గరం మసాలా పౌడరు వేసుకొని ఇప్పుడు తర్వాత ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇందాక మనం తీసుకుంది 80% కదండి, ఇవి అప్పటి వరకు మనం వేసే వరకు కుక్ అవుతాయి. ఇప్పుడు 90% ఈ దమ్ పెడతాం కాబట్టి లోపల మాత్రం కుక్ అయిపోతాయి. ఇదిగోండి, ఒక లేయర్ అయిపోయింది. కింద చికెన్ ఒక లేయరు, అన్నం ఫస్ట్ రైస్ వేసుకున్నాం కదా, అది 80% కుక్ అయినవి ఒక లేయరు, పైన 90% కుక్ అయినవి ఒక లేయర్. చూడండి అయిపోయినాయి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర, పుదీనా, కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నా, గరం మసాలా, ఇందాక మనం ఫస్ట్ చూపించాం కదా గరం మసాలా పౌడర్. మీరు ఇంకా టేస్ట్ రావాలనుకుంటే మీరు నూనెతో కాకుండా నెయ్యితో చేయొచ్చు. నేను ఫస్ట్ నూనె వేసుకొని ఇప్పుడు పైన కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులు బటర్ కూడా వేయచ్చు, ఆప్షన్ అండి, ఏదైనా వేయచ్చు. కానీ రెండిట్లో ఏదైనా ఒకటి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, పొయ్యి మీద పెంచిన తర్వాత ఒక 5 నిమిషాలు మాత్రం పెద్ద మంట మీద ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో అంటే నిప్పుల మీద వదిలేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. ఫైనల్గా chicken dum biryani రెడీ. మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ చేసి పెట్టిన తర్వాత వాళ్ళు ఏమన్నారో కామెంట్ మాత్రం చెప్పడం మర్చిలో. రెస్టారెంట్లో ఎలా పలుకులు పలుకులుగా biryani చేస్తారో, మనం ఇంట్లో వాళ్ళు కూడా చేస్తే కొంచెం biryani ఎలా ఉంటుందో చూడండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగా వచ్చింది. తీసేటప్పుడు ఇలా మెల్లగా తీస్తే పీసెస్ విడిగా ఉంటాయి, వైట్ రైస్ పైకి వస్తుంది. మనం కావాలంటే మసాలాలు కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి పీసెస్ కూడా ఉడికిపోయాయి.
మీరు నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Thank you for watching this video. మీరు ఈ బిర్యానీని రైతాతో కానీ, మిరపకాయ మసాలాతో కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఆ రెసిపీ కూడా కావాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీస్ కావాలో అదే మీకు చేసి చెప్తాను.